ఉగాది పండుగ ఏప్రిల్ 9వ తేదీన ఈ విధంగా కనుక చేస్తే మీరు కోటీశ్వరులు అవుతారు. అలాగే ఉగాది పచ్చడిని కనుక ఈ విధంగా చేసుకుంటే మీరు అదృష్టవంతులు అవుతారండి. ఉగాది సంవత్సరాది అంటే సంవత్సరం ఆరంభమయ్యే రోజు, తెలుగువారికి అత్యంత ముఖ్యమైనటువంటి రోజు. ఈ రోజు ఎలా గడిపితే ఏడాది అంతటా అలానే గడుపుతారని పండితులు చెప్తుంటారండి. ఆ రోజు ఏం చేయాలి? ఈ రోజున ఏప్రిల్ 9న ఏ దేవుణ్ణి పూజించాలి? ఎలా ఆరాధిస్తే అష్ట ఐశ్వర్యాలతో పాటు భోగభాగ్యాలు కలుగుతాయి? పురాణ ఇతిహాసాలు ఏం చెప్తున్నాయో మనం తెలుసుకుందాం. ఉగాది పండుగ రోజున తెల్లవారుజామునే నిద్రలేచి సూర్యోదయానికి ముందుగానే కాలకృత్యాలు తీర్చుకుని గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరించాలి. ఆ తర్వాత ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి విష్ణుమూర్తి, లక్ష్మీదేవిని పూజించాలి. శివుడికి రుద్రాభిషేకం చేయాలి. విష్ణు అష్టోత్తరము, లక్ష్మీదేవి అష్టోత్తరము లేదా విష్ణు సహస్రనామాన్ని చదువుకోవాలండి. లక్ష్మీదేవి సహస్రనామం కానీ పఠించాలి. భక్తితో విశ్వాసంతో ఉగాది రోజున విష్ణుమూర్తి, లక్ష్మీదేవులను, పార్వతీ పరమేశ్వరులను ఆరాధిస్తే మంచి ఫలితాన్ని పొందగలుగుతాం అని చెప్పి పురాణ ఇతిహాసాలు చెబుతున్నాయి. ఈ ఏడాది వచ్చే ప్రతికూల సమస్యలను ఎదుర్కొనే శక్తి మనకు ఇవ్వమని చెప్పి, ఆ అష్టైశ్వర్యాలను, భోగభాగ్యాలను ఇవ్వమని చెప్పి ఆ స్వామివారిని, అమ్మవారిని ముందు సంకల్పం దృఢంగా చెప్పుకోవాలి. ఆ తర్వాత దగ్గరలో దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుని బ్రాహ్మణుల ఆశీర్వాదం తీసుకోవాలి. బ్రాహ్మణులు కొత్త బట్టలు, పంచాంగం దానం చేస్తే చాలా మంచిది. వీలుంటే అవకాశం ఉన్నవారు మీ స్తోమతకు తగ్గట్లుగా చేసుకోవచ్చు. తులసి దళాలతో స్వామి అమ్మవారులను ఆరాధించిన తరువాత ఉగాది పచ్చడితో పాటు పాలతో చేసిన ఏదైనా పదార్థాన్ని స్వామి అమ్మవార్లకు నైవేద్యంగా పెట్టాలి. స్వామి అమ్మవార్ల ఆరాధన కోసం ఉపయోగించే తులసి దళాన్ని గుమ్మానికి మాలలా ఉంచాలండి. అలాగే ఓ తులసి దళాన్ని మీ జేబులో ఉంచుకోవాలి. ఉగాది పండుగ రోజున అంతా తులసి దళం మీ ఇంటి గుమ్మానికి అలాగే మీ జేబులో తప్పనిసరిగా ఉంచుకోవాలి. పురాణ ఇతిహాసాలు చెబుతున్నాయండి. అనంతరం ఉగాది పండుగ సందర్భంగా చేసిన పచ్చడిని ప్రసాదంగా స్వీకరించి ఆ తర్వాత ఆహారం తీసుకోవాలి. ఉగాది సందర్భంగా ప్రతి ఒక్కరూ ఆతృతతో ఒక్కటే, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్న ప్రశ్న ప్రతి ఒక్కరి మదిలోనూ మొదలవుతుంది. అందుకని ప్రతి ఒక్కరూ కూడా పంచాంగ శ్రవణం చేయాలి. ఈ సంవత్సరం జాతకంలో ఏ ఏ దోషాలు ఉన్నాయి, రాశులు ఎలా ఉన్నాయి, తిథి, యోగ, కర్ణ, వారం ఇలా అన్ని విషయాలు తెలుసుకునే పద్ధతి ప్రకారం స్వామి అమ్మవారిని ఆరాధిస్తూ ముందుకు పోతూ ఉండాలి. అటువంటి వారి ఇళ్లలో అష్టైశ్వర్యాలతో పాటు భోగభాగ్యాలు కలుగుతాయని పురాణ ఇతిహాసాలు చెబుతున్నాయండి. ఉగాది తెలుగువారు జరుపుకునే పండుగల్లో ముఖ్యమైనది. ఉగాది రోజు నుండి తెలుగు సంవత్సరం మొదలవుతుంది కాబట్టి ఇది తెలుగువారి మొదటి పండుగ. ఉగాది రోజున కొత్తగా పనులు ప్రారంభించుట పరిపాటి. ఉదయం లేచి తలంటు స్నానం చేసి బట్టలు ధరించుకుని పచ్చడితో దినచర్య ప్రారంభిస్తాం కదా. ఉగాది అన్న తెలుగు మాటలోనే మనకి యుగాది అనే పదం ఉంటుంది. ఉగాది పచ్చడి తీపి, పులుపు, కారం, ఉప్పు, ఒగరు, చేదు కలిసిన షడ్రుచుల సమ్మేళనం. సంవత్సరం పొడుగునా ఎదురయ్యే మంచి చెడులు, కష్టసుఖాలను సంయమనంతో స్వీకరించాలనే సందేశాన్ని ఈ పచ్చడి ఇస్తుంది. ఈ పచ్చడి కొరకు చెరుకు రసం, అరటిపళ్ళు, మామిడికాయలు, వేపపూత, చింతపండు, జామకాయలు, బెల్లం ముక్కలు మొదలైన వాటిని సిద్ధం చేసుకుని పెట్టుకోవాలండి.
ఉగాది పచ్చడిని ఈ విధంగా తయారు చేస్తే మనకి అదృష్టం కలిసి వస్తుంది. మామిడికాయ ముక్కలు ఒక మాదిరిగా ఉన్నది ఒకటి తీసుకోవాలి. వేప పువ్వు అరకప్పు తీసుకోవాలి. సన్నగా తరిగిన కొబ్బరి ముక్కలు, చింతపండు కొంచెం, బెల్లం కొంచెం, మిరపకాయలు కొంచెం, 2 అరటిపండు కొంచెం, చెరుకు రసము ఒక హాఫ్ కప్పు, ఉప్పు తగినంత, నీళ్లు కొంచెం. అవసరమైతే అరటిపండు జామకాయలను కూడా వాడుకోవచ్చండి. ముందుగా వేప పువ్వును కాడలు నుంచి వేరు చేసి వాటిని చింతపండుతో కొద్దిగా నీళ్ళల్లో వేసి క్లీన్ చేసేసుకుని చింతపండు కొద్దిగా నీళ్ళల్లో పోసి నానబెట్టి 10 నిమిషాల తర్వాత దాన్ని గుజ్జు వేరు చేయాలి. మామిడికాయలు, మిరపకాయలు, కొబ్బరి సన్నగా తరిగినవి అవన్నీ కూడా వేసేసి ఈ సన్నగా తరిగి పెట్టుకున్న బెల్లం కూడా పెట్టి చింతపండు గుజ్జుతో మొత్తం కలిపి దేవుడి దగ్గర ప్రసాదంగా పెట్టాలండి. అంతకంటే ముందు మనం దేవతారాధన చేసుకుంటాం కదా, దేవతారాధన చేసుకున్నప్పుడు స్వామివారికి మనం పండ్లను నివేదన, ఏవైనా పళ్ళను మనం నివేదన చేస్తూ ఉంటాం. ఆ పళ్ళను తో పాటుగా ఈ ఉగాది పచ్చడిని స్వీకరించాలని ముందుగా ఆ పండును స్వీకరించి ఏది నైవేద్యంగా పెడుతున్నామో దాన్ని స్వీకరించి ఈ పచ్చడిని స్వీకరిస్తే మనకి అదృష్టం అనేది కలిసి వస్తుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.